నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్యామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మన పాత బట్టలు కానీ పాత ఏ వస్తువైనా సరే బయట వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకి రావాల్సిన మంచి రాకుండా పోతుంది అంటారు, నిజమేనా మరి?
అమ్మా. ఉమ్. ఉమ్. అంటే కొన్ని సందర్భాల్లో అది కరెక్టే, కానీ అన్ని విషయాల్లో కూడా మనం అది పట్టించుకోవసరం లేదు.
ఉమ్. ఉమ్.
సాధారణంగా ఏంటంటే మనం ఏదన్నా ఒక ఇంట్లో నివసించడం కరెక్టే.
ఉమ్. ఉమ్.
ఉన్నప్పుడు సాధారణంగా ఏంటంటే ఏదో కుర్చీ డ్యామేజ్ అయింది, లేదంటే కొత్త వస్తువులు కొన్నప్పుడు కొత్త టీవీ వచ్చినప్పుడు పాత టీవీ పక్కన పెడుతుంటాం.
అవును.
ఏదైనా సరే మన ఇంట్లో ఒక సంవత్సరం పాటు వాడని వస్తువు ఏమన్నా ఉంటే దాన్ని కంపల్సరీగా డిస్పోజ్ చేయవలసి ఉంటుంది.
ఉమ్.
అంటే మనం వాడని వస్తువు సాధారణంగా నెగిటివ్ ఎనర్జీ అంతా పాస్ అయ్యి ఒక విధంగా అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది అన్నమాట.
ఉమ్.
అంటే చాలామంది ఈ విధంగా ఏదో కుర్చీ ఇరిగిపోయిందండి, బయట పడేరు, అది అలా దాచి పెడుతుంటారు, ఓ పక్కన పెడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును.
అలాగే పెయింట్ వేసిన డబ్బా, అలాగే ఈ చెత్త వస్తువులన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేయడం మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈ బట్టల విషయంలో మాత్రం ఎలా ఉంటుందంటే, బట్టలు అన్నది అవసరానికి ఇవ్వచ్చు.
ఉమ్.
అయితే ఏంటంటే మనం ఇప్పేసిన వెంటనే బట్టలు, అలాగే మాసిపోయిన బట్టలు అటువంటి ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఎవరికైనా ఇచ్చే ఉద్దేశం ఉంటే దాన్ని చక్కగా వాషింగ్ మిషన్లో వాష్ చేసి శుభ్రంగా ఇస్త్రీ చేసి వారికి ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే కామన్గా ఇప్పుడున్నటువంటి డొనేషన్ ప్రకారం ఇవ్వచ్చు, అవకాశం బట్టే ఉంటుంది.
ఉమ్.
కానీ సాధారణంగా ఏంటంటే ఈ చీరలు ఇవన్నీ కూడా ఉంటాయి.
ఉమ్.
అవి సాధారణంగా ఏం చేస్తుంటారంటే ఎవరికైనా ఇద్దాం అనుకున్నప్పుడు ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆ విధంగా ఇవ్వకూడదు.
ఉమ్. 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 మంగళవారం, శుక్రవారం.
శుక్రవారం ఇవ్వకూడదు. అలాగే ఏంటంటే చిరిగిపోయిన వస్త్రాన్ని ఎప్పుడు కూడా ఇవ్వకూడదు.
ఉమ్.
మనం ఇచ్చామంటే వాడు కొత్తగానే ఫీల్ అయ్యి, ఎందుకంటే ఒక బట్టను ఒకసారి వాష్ చేసి ఇచ్చే చేస్తే మళ్ళీ అది కొత్తగా తయారైనట్టే.
ఉమ్. ఉమ్. మంచి వాళ్ళు వేసుకునేటట్లయితే ఇవ్వాలి.
మంచిగట్టుగా ఇవ్వాలి తప్ప ఏది మాత్రం చిరిగిపోయినట్టు కూడా ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఉమ్.
అంటే చిరిగిపోయిన వస్త్రాలు ఇవ్వడం వల్ల ఇబ్బంది ఉంటుంది, మాసిపోయిన బట్టలు ఇవ్వడం వల్ల ఇబ్బంది ఉంటుంది.
అవును. అవును.
అందుకని సాధారణంగా అది అవాయిడ్ చేయడం మంచిది, ఏం పర్వాలేదు.
ఉమ్.
దాని తర్వాత ఏంటంటే ఈ బట్టలు వాడుకునే విషయంలో మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట.
ఉమ్.
మన సాధారణంగా ఏదో ఒక వ్యక్తిని చూడగానే, అంటే కామన్గా అలాగ అనకూడదు, వీడు ఏట్రా బాబు ఇలాగా ఇంత దరిద్రంగా ఉన్నాడు, ఈ శని పట్టిన ఉన్నాడు అనిపిస్తుంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు అనిపిస్తుంటుంది?
అవును.
వాడు ఒక పదిహేను రోజులైనా ఇరవై రోజులైనా బట్టలు మార్చుకోకుండా తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటూ ఉంటాడు.
ఉమ్.
అలాగే కొద్దిగా శుభ్రం లేకుండా ఉండడం జరుగుతుంటుంది.
అవును.
కామన్గా మన ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం ప్రకారం ఒకసారి అంటే ఒక రోజు వేసుకునే బట్టలు మర్నాడు కంపల్సరీగా దాన్ని వేసుకోకూడదు.
ఉమ్.
ఇంకా మళ్ళా దాన్ని వాష్ చేసి వేసుకోవాలి తప్ప ఒక రోజు మాత్రమే బట్టలు వేసుకోవాల్సి ఉంటుంది. అది
కానీ చాలా మంది ఒకే షర్ట్ ని త్రీ డేస్ వెళ్ళడం ఉమ్.
అది వేసుకోకూడదు, అలాగా కంపల్సరీగా వేసుకోకూడదు. ఒక రోజు మాత్రం వేసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్.
తర్వాత మళ్ళీ వాటిని వాష్ చేసి మళ్ళీ మర్నాడు వేసుకోవాల్సి ఉంటుంది. మనం పూజకి చేసుకున్నప్పుడు కూడా తడిపారబెట్టిన పట్టుదైనా వేసుకొని చేసుకుంటాం.
ఉమ్.
అలాగే ప్రస్తుతం మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినా ఇంకెవరు చెప్పినా కూడా కంపల్సరీగా అది ఏ రోజుకి ఆ రోజు ఉతికిన వస్త్రాలు ధరించడం వల్ల కంపల్సరీగా వాడిలో ఎంత ఇబ్బంది ఉన్నా ఎంత నెగిటివ్ ఉన్నా ఈ విధంగా ప్రతి అతను అవసరం ఒక అవకాశం ఉంటే అలాగే ఒక నెల రోజులు వాడి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా ఎనర్జీ పోయి ఉత్సాహంగా కళగా ఉండడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అందువల్ల ఏంటంటే ఇది చాలా గొప్పగా జీవితంలో పైకి రావాలంటే విషయం.
ఉమ్.
అలాగే ఈ చదువుకునే పిల్లలు, హాస్టల్లో ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే ఒకడేమో షర్ట్ ఇచ్చి పెట్టి పక్కన పెడతాడు, అది ఇంకోటి వేసేసుకుంటూ ఉంటాడు.
అవును. అవును.
అది చాలా పొరపాటు మాట.
ఉమ్.
దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరి బట్టలు వాళ్ళే ధరించుకోవాలి.
ఉమ్.
అంటే ఇస్త్రీ చేసి మళ్ళీ పర్వాలేదు, కానీ ఏదంటే ఎప్పుడన్నా సరే ఏ రోజు బట్టలు ఆ రోజు ధరించవలసి ఉంటుంది.
ఉమ్. ఉమ్. అంటే మురికి బట్టలు వేసుకోకూడదు.
మురికి బట్టలు మురికి కాకపోయినా మార్చేయాలి.
ఉమ్. వాళ్ళవి.
ఆఖరికి అంటే బనేను అండర్వేరు మొత్తం నాలుగు కూడా హండ్రెడ్ పర్సెంట్ మార్చవలసిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మాత్రమే ఆ జాతకుడికి సక్సెస్ వస్తుంది, అది చేసే వృత్తిలో ఫ్రెష్నెస్ వస్తుంది, ఈ విధంగా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఇది కామన్గా చేయవలసిన పని.
ఉమ్.
అయితే ఏంటంటే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వివాహం జరుగుతుంది.
ఉమ్. అవును.
అప్పుడు ఈ ఈ పట్టు చీరలు ఈ అత్తవారి తరపు నుంచో భర్త తరపు నుంచో స్త్రీకి ఇస్తారు.
ఉమ్.
ఆ బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికన్నా దానం ఇవ్వడం కానీ ఇతరులు వాడుకోవడానికి ఇవ్వడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు.
ఉమ్.
అవి వాళ్ళు తీపి గుర్తుగా జీవితాంతం ఉండవలసిందే.
ఉమ్. ఉమ్.
అలాగే మగవాళ్ళు కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఈ వడుక జరిగినప్పుడు అవి కొన్ని బట్టలు పెడతారు.
ఉమ్. ఉమ్.
అవి కూడా వాళ్ళు ఉంచుకోవాల్సింది తప్ప కొన్ని అలాగా బయట దానం ఇవ్వడం కానీ వేరే వాళ్ళకి ఇవ్వడం కూడా చేయకూడదు అన్నమాట.
ఉమ్.
రొటీన్గా కొనుక్కునే బట్టలు మామూలుగా అయిపోయిన తర్వాత అది ఇవ్వచ్చు, పెద్ద తప్పు అయితే లేదు.
ఉమ్.
అయితే ఇచ్చేటప్పుడు కూడా ఈ విధంగా మనం జాగ్రత్త పట్టి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అలాగే ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఈ మన ఫ్రెండ్ సర్కిల్లో ఈ మీకు ఈ బంగారు నగలే ఉంటాయి.
ఉమ్.
ఏ పెళ్ళికో ఏదో వెళ్తున్నామని మన చెల్లెలో ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు.
ఉమ్.
అవి కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఈ శుక్రవారం ఈ మంగళవారం అలాగా వాళ్ళకి ఇవ్వకూడదు.
ఉమ్. ఆ.
అది కూడా సాధారణంగా ఉండవలసి ఉంటుంది. ఇంకా బంగారు నగలు అనేది ఎవరు సాధారణంగా ఎవరు అనుకో, అది ఎరువు ఇవ్వడంలో కూడా జాగ్రత్త పడాల్సి ఉంటుంది.
ఉమ్.
ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల మనకి అంటే లక్ష్మీ నిలయం ఉంటుంది.
ఉమ్.
మామూలుగా వ్యక్తి ఎంత పరిశుభ్రంగా ఉంటే వాడి దగ్గర అంత లక్ష్మీ కళ ఉంటుంది, అతనికి లక్ష్మీ అనుగ్రహం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఆ ఈ విధంగా జరుగుతుంది. డొనేషన్ అన్నది దాన్ని బట్టి చేయొచ్చు, ఏదైనా శుభ్రమైనది ప్రతిదీ కూడా ఇవ్వచ్చు అది.
ఉమ్.
అలాగే ఏంటంటే కొంతమంది ఏదో మామూలుగా కొంచెం ఖరీదైన కుటుంబాల పిల్లలు ఏం చేస్తారంటే ఏదో భోజనం సరిగ్గా చేయరు, అన్నీ వదిలేస్తుంటారు. వాళ్ళు పెట్టినవి అవి ఎట్టి పరిస్థితులు కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
అది వీళ్ళకి చాలామంది ఏంటంటే ఈ అడుక్కున్న వాళ్ళు గట్రా వచ్చినప్పుడు పనిచేసే వాళ్ళు కూడా అవి ఇచ్చేస్తుంటారు.
హ్మ్.
ఆ ఎంగిలి పదార్థాలు ఎట్టి పరిస్థితులు కూడా ఇవ్వకూడదు.
చెప్పులు కూడా మార్చుకుంటూ ఉంటారు.
అది ఇంకా అసలు చేయకూడదు.
<chuckles> హ్మ్.
ఈ చెప్పులు కూడా సాధారణంగా ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవాల్సి ఉంటుంది.
ఆ!
ఈ విధంగా కొన్ని ఇవ్వడం వల్ల తీసుకున్న వాడికి కన్నా ఇచ్చిన వాడికి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది అన్నమాట.
అసలు సాధారణంగా ఒకరు వేసుకున్న చెప్పులు వేసుకొని చూస్తాం ఒకసారి అంటారు. అలా వేసుకోవచ్చంటారా?
అంటే మామూలుగా ఫ్రెండ్లీగా వేసుకోవచ్చు తప్ప దాన్ని వాడుకోకూడదు. ఇంకా వాళ్ళకైతే ఫోటో తీసుకోవడానికి దానికో వేసుకోవచ్చు, అంతేగాని అసలు ఒక విధంగా చెప్పాలంటే మనం టెంపుల్ అది వెళ్ళినప్పుడు మన చెప్పులు పోతుంటాయి.
ఆ! హ్మ్. అవును.
అది చెప్పాలంటే నిజంగా అదృష్టం మాట. అప్పుడు దాకా ఉన్నటువంటి మన ఇబ్బందులన్నీ తొలగిపోయి మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ అయినట్టు అనిపించాలి తప్ప, అందువల్ల చెప్పులు చెప్పులు అసలు దొంగతనం చేయకూడదు.
<chuckles> ఆ! హ్మ్. హ్మ్.
పోయినా కూడా బాధపడకుండా కొత్త చెప్పులు కొనుక్కోవాలి. ఇంకా చెప్పులు కూడా ఎవరికి ఇవ్వకూడదు, అది అంతకన్నా ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదొకటి మైనస్. ఏదన్నా చెప్పుల విషయంలో అది జాగ్రత్త పాటించాలి.
హ్మ్.
ఒకడు వేసుకున్న చెప్పులను బట్టి వాడి యొక్క స్థాయి చెప్పేవచ్చు.
హ్మ్.
బయట మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న బయట చెప్పులు ఉంటుంటాయి కదా, దాన్ని బట్టి చెప్తూ నీకు ఎంత ఫంక్షన్ జరుగుతుందో అది మెయిన్, అది ఇంపార్టెంట్.
<chuckles> హ్మ్.
అది ఎప్పుడు అలాగే ఇవ్వకూడదు.
హ్మ్.
బట్ ఏదైనా బట్టల విషయంలో ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ శుభ్రమైన ఇవ్వాలని, ఏదైనా శుభ్రమైన దానం చేయొచ్చు, ఇవ్వచ్చు, ఏం తప్పులేదు.
హ్మ్.
ఇటు వచ్చి కామన్గా పురాతనంగా మనకు వచ్చే సెంటిమెంట్ బట్టి ఈ మంగళవారం ఒకటి, దాని తర్వాత శుక్రవారం ఒకటి సాధారణంగా ఇవ్వకూడదు.
హ్మ్. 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 హుహు.
అది ఒక ముఖ్యమైన విషయం.
హ్మ్.
ఇంకా మిగతా ఏమైనా డౌటు?
మంచివిస్తే చాలు. మురికివి ఇవ్వకూడదు.
మంచి ఇవ్వాలి, మంచి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే మనం ఇంటికి ఏమైనా వచ్చినప్పుడు ఆడపడుచు అది వచ్చినప్పుడు చాలామంది తెలియక ఏంటంటే సింగిల్గా ఒక చీర ఇస్తుంటారు.
మంగళవారం, శుక్రవారం ఇవ్వకూడదు.
అలా కాకుండా చీర జాకెట్ కలిపి ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అలాగే మగవాడికి ఇచ్చినా కూడా పంచే తువాలు పంచెల సాపు ఇవ్వాలి తప్ప సింగిల్గా ఒక క్లాత్ ఇవ్వకూడదు. మళ్ళీ ఒక తువాలైనా రెండు తువాలు ఇవ్వాలి తప్ప ఒకటి ఇవ్వకూడదు.
హ్మ్.
చాలా మీకు తెలిసే ఉంటుంది, జాకెట్ ముక్క ఇచ్చినా రెండు ఇస్తారు.
హ్మ్. అవును.
అలాగే ఏకవస్త్రం ఒకటి ఇవ్వకూడదు అన్నమాట. ఇవి కొన్ని పాటిస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
తెలిసైనా తెలియకపోయినా దాని ఇంపాక్ట్ అది ఉంటుంది ప్రతి విషయానికి కూడా.
హ్మ్.
దాన్ని బట్టి మనం ఇచ్చే ఇప్పుడు ఈ పండగలకి ఈ జాకెట్లు అవి ఇచ్చినప్పుడు కూడా ఆ రంగును బట్టి కూడా కొంత ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
అది ఇంకా పూర్తిగా డెప్త్కి వెళ్ళాలంటే అది నలుపు రంగు సాధారణంగా ఎవరు ఇచ్చినా కూడా వీళ్ళు తీసుకోరు.
హ్మ్. హుహు. హ్మ్.
సో ఇవి కొన్ని కామన్ నియమాలు అంతే.
హుహు.
అవి పాటించడం వల్ల కంపల్సరీగా నమ్మకం బాగుంటుంది.
హ్మ్.
దానం చేయడం మంచిది, కానీ మంచి వస్త్రాలు దానం ఏదైనా ఉపయోగపడేది ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది.
హుహు.
స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.